శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా 6 దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అనమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తన ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి 5వ దృష్టి ఉంటుంది, 9వ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా 5, 9 దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ 5, 9 దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటాయి. రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. రాహుగ్రహం సింహరాశి వారికి అష్టమ స్థానంలోను, కేతుగ్రహం ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాయి. అష్టమం అన్నది అతి రహస్యమైనది. జాతకుని యొక్క ఆయుష్, అతని యొక్క సంపాదన, ముఖ్యంగా అతని క్యారెక్టరు, నడవడిక ఏ విధంగా ఉంటాయి అన్నది అష్టమ స్థానం బట్టి రావడం జరుగుతూ ఉంటుంది.
అష్టమంలో శుభగ్రహాలు ఉన్నప్పుడు జాతకుడు సునాయాస మరణాన్ని పొందుతూ ఉంటాడు. అలాగే పాపగ్రహాలు ఉన్నప్పుడు దుర్మరణాన్ని పొందుతూ ఉంటాడు. అయితే ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, అష్టమంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి జాతకుని సంపాదన నిజాయితీగా ఉంటే ఆ సంపాదించిన ధనంతో పిల్లలు అభివృద్ధి చెందుతారు, కుటుంబం హాయిగా ఉంటుంది. అదే కొన్ని సందర్భాల్లో అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు జాతకుడు విశేషమైనటువంటి ధన సంపాదన చేసినప్పుడు కూడా మరి జీవితంలో స్థిరపడిపోతున్నాం, ఇంక అయిపోయింది, మనకి బాగుంది, ఇంకా బాగా సంపాదించుకున్నాం అన్న టైంలో మరి ఏదో ఒక ఏసీబీ రైడో ఈడీ పట్టుకోవడం, మొత్తం ధనాన్నంతా సీజ్ చేయడం, జాతకుడిని కటకటాల్లోకి నెట్టడం, ఇప్పటిదాకా వాడు సంపాదన అనుభవించినటువంటి భార్య పిల్లలు కూడా పోలీస్ స్టేషన్లో జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని కనీసం చూడటానికి కూడా వెళ్ళరు, ఎందుకంటే వీళ్ళు పరుగు పోద్దని. ఆ విధంగా ఉంటుంది. రాహు అష్టమంలో ఉండడం వల్ల జాతకుడికి మరి ఈ సమయంలో అక్రమ సంపాదన పెరిగే అవకాశం ఉంటుంది. అంటే అక్రమ మార్గాల ద్వారా ధనం సంపాదించే అవకాశాలు వస్తుంటాయి. అవి జాతకుడు ఎంతవరకు కాపాడుకుంటాడు, ఎంతవరకు దాన్ని సద్వినియోగం చేసుకుంటాడా, వదిలిపెడతాడా అన్నది జాతకుడి యొక్క విద్వత్తు మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ సంవత్సరంలో మరి ఇటువంటి ఆలోచన వచ్చినప్పుడు జాతకుడు నిర్ణయం అతని విజ్ఞత మీదకే వదిలిపెట్టడం జరుగుతుంది. అంటే జాతకుడు ప్రభావం, రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే ఎవరు ఎన్ని చెప్పినా అతనికి ఆ టైంలో మారే ప్రసక్తే ఉండదు. సో ఏదైనా మరి ఈ సమయంలో సంపాదన పెరుగుతుంది, లక్షలు కోట్లు వస్తాయి, కానీ తగినటువంటి పనిష్మెంటు ఇమీడియట్గా కాకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక రోజు జాతకుడు బతికుండగానే వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రాహు ఏ స్థానాన్ని చూడటం వల్ల ఈ సమయంలో జాతకుడు ఇన్వెస్ట్మెంట్ చేసినా ఏమైనా భూములు స్థిరాస్తులు కొన్నా చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి తప్ప చాలా వరకు ఆ కొన్న స్థిరాస్తి వేస్ట్ అవ్వడం కానీ, సరైన డాక్యుమెంట్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడడం కానీ దానివల్ల ఉపయోగం ఉండదు. అది మీకు కొనిపించిన వాడు బాగుపడతాడు, మీరు నష్టపోతారు. తర్వాత అమ్ముదామన్నా కుదరదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఏదైనా ఇన్వెస్ట్ చేయడం మంచిది.
చతుర్థ భావాన్ని కూడా వీక్షిస్తుంటాడు కాబట్టి జాతకుడు మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైనా ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు, విందు వినోద కార్యక్రమాలు, జోతగృహాలు ఇటువంటి వాటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కొంతమంది గృహాన్నే ఈ విధంగా వాళ్ళకి ఆలోచనలకి అనుగుణంగా గృహాన్ని ఆ విధంగా మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఏదైనా రాహు అటువంటి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. రాహు ఇచ్చే ప్రభావం ఎలా ఉంటుందంటే ప్రపంచంలో చుట్టుపక్కల వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరికీ కూడా అది తప్పు అనిపిస్తుంటుంది. జాతకుడు ఒక్కడికి మాత్రం నేను ఒక్కడే కరెక్ట్ అనుకుంటూ ఉంటాడు అనమాట. ఆ విధంగా ఉంటుంది కాబట్టి. బట్ ఎనీహో కేతువు రెండో స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు జాతకుడు ఇతరులకి మంచి మాటలు చెప్తూ ఉంటాడు, చాలా నిజాయితీగా ఉన్నట్టు మాట్లాడుతుంటాడు. కానీ అతను మాట్లాడే విధానంలో ఏదో ఒక మర్మది ఉంటుంది. చాలా సందర్భాల్లో జాతకుడిని కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తుంటారు. కుటుంబ సభ్యుల మీద ఆధిపత్యాన్ని కోల్పోతూ ఉంటాడు. మరి 2, 6, 10 స్థానాలు కేతు ఉండడం వల్ల వృత్తిలో కూడా కొంత ఇబ్బందులు, అనుకోని చికాకులు వస్తూ ఉంటాయి. అలాగే పోటీదారులు మీపై పెత్తనాన్ని, ఆధిపత్యాన్ని సాధించే ప్రయత్నం చేస్తారు. సో ఏదైనా ఖచ్చితంగా మాత్రం ఈ Simha rasi వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం రాహు పట్టే ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నంలో కంపల్సరిగా విధి విధానంగా రెమెడీలు పాటించాలి. వీలైతే ఒక అష్టముఖి రుద్రాక్ష ధరించడం వల్ల జాతకుడికి మంచి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. అంటే రుద్రాక్ష ధరించడం అంటే రుద్రాక్షలు ఎవరు ధరిస్తారు? ఋషులు ధరిస్తూ ఉంటారు, బాగా నిస్వార్థంగా ఉన్న వాళ్ళు ధరిస్తూ ఉంటారు. అంటే అది ధరించడం వల్ల సరిపోదు, ఆ విధంగా మనం కూడా దాన్ని ఫాలో అవ్వాలి. ఒక ఆధ్యాత్మికంగా, ఒక నియమంగా, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా, ఎటువంటి చెడు ఆలోచన లేకుండా ఉండి ఆ రుద్రాక్ష ధరిస్తే బాగుంటుంది తప్ప ఇవన్నీ యథాతథంగా చేస్తూ రుద్రాక్ష ధరించడం వల్ల ఏ విధమైన ఫలితం ఉండదో స్పష్టం. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం, అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు. ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక 8 శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలి విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం. ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వరల్డ్లో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.